ప్లేస్ మాత్రం అత్తిరిపోయిందండి నిజంగా. సో ఇక్కడికి రాగలిగితే మాత్రం ఏ క్లాస్ ఉందండి. హాయ్, హలో, నమస్తే, నేను మీ Venkatesh. Welcome back to my channel Telugu travel book. నేనైతే ఇప్పుడు మడగడ వ్యూ పాయింట్ దగ్గర ఉన్నాను. చూసారా, రోడ్డు కనిపిస్తుంది కదా, మడగడ వ్యూ పాయింట్ అనమాట. సో అక్కడ దాకా వెళ్ళొచ్చు, అండ్ ఇటు కనిపిస్తుంది కదా, అక్కడ దాకా కూడా వెళ్ళొచ్చు అనమాట. ఈ అరకుకి అంటే ఇంకా అరకుకి వెళ్ళక ముందు మనకి ఒక త్రీ కేఎం ఫోర్ కేఎం కొంచెం ఘాట్లా ఉంటుంది. అక్కడికి వస్తే మనకి వ్యూ పాయింట్ కనిపిస్తుంది. కొంచెం అంటే ఎర్లీ మార్నింగ్ అయితే ఇంకా చాలా బాగుంటుంది ఇక్కడ. ఇదంతా ఇప్పుడు ఈ నా వెనకాల కనిపిస్తున్న ఏరియా అంతా ఫుల్ పొగమంచుతోటి చాలా చూడడానికి చాలా అందంగా ఉంటుంది అనమాట. చూసారు కదా నా వెనకాల వ్యూ పాయింట్ ఎలా ఉందో, బ్యూటిఫుల్గా ఉంది. ఈ వ్యూ అయితే మాత్రం ఏ క్లాస్ ఉందండి, అంటే మాటల్లో చెప్పలేని వ్యూ అన్నమాట ఇది. ఇప్పుడు సన్సెట్ అవుతుంది కదా, సన్సెట్ చూడండి ఒక్కసారి ఎలా ఉంటుందంటే నిజంగా ఇక్కడ అంటే కుదిరితే క్యాంపింగ్లా వేసుకుని మాత్రం ఇక్కడ ఉండగలిగితే బెటర్. ఏంటంటే మనం ఫుడ్ కానీ ఏదైనా కానీ మనం ఇక్కడికి క్యారీ చేసుకోవడం బెటర్. ఇక్కడ ఏమీ దొరకదు. సో మనం అరకు నుంచి తెచ్చుకుని ఇక్కడికి వచ్చి మనం కాసేపు ఇక్కడ ఎంజాయ్ చేసి వెళ్ళడానికి అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి చూడండి నా వెనకాల ఎలా ఉందో వ్యూ. వ్యూ అయితే మాత్రం అత్తిరిపోయిందండి నిజంగా, చాలా బాగుంది వ్యూ మాత్రం చాలా అత్తిరిపోయింది. ఒకసారి ట్రై చేయండి ఇక్కడికి వచ్చినప్పుడు, అరకు వచ్చినప్పుడు ట్రై చేయండి. ఇంకా జస్ట్ ఇప్పుడే సన్సెట్ అవుతుంది కదా, జూమ్ చేస్తున్నాను చూడండి అక్కడ ఇప్పుడు స్టార్ట్ అవుతుంది పొగమంచు. సో ఇంకొక హాఫ్ అన్ అవర్ ఇక్కడ ఉండగలిగితే మాత్రం మొత్తం ఇదంతా ఫుల్ ఫాగ్ ఉంటుంది. ఇదంతా చూడండి ఒకసారి. ప్లాస్టిక్ తోటి మొత్తం మీద ఈ ప్లేస్ అంతటిని మనం డిస్ట్రాయ్ చేయడం నిజంగా ఇదైతే ఇదొక్కటి మనం తగ్గించుకుంటే నిజంగా నాకైతే ఈ ప్లేస్ని వదిలి వెళ్ళాలని లేదు. కాకపోతే ప్లేస్ మాత్రం అత్తిరిపోయిందండి నిజంగా. డే టైంలో ఎర్లీ మార్నింగ్ కానీ రాగలిగితే ట్రై చేయండి నిజంగా. సో అది ఫ్రెండ్స్, అరకు దగ్గరలో ఉన్న మడగడ వ్యూ పాయింట్ దగ్గర ఈ వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. జై హింద్, జై శ్రీరామ్.